భద్రాచలం పట్టణంలో ఎన్నలేని విధంగా ఈరోజు బహుళ అంతస్తు ఆరు ఆరు అంతస్తుల బిల్డింగు నేలమట్టమైనటువంటి అతి దారుణమైనటువంటి పరిస్థితి వాళ్ళ భద్రాచలంలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే నాసిరకం సిమెంటు, నాసిరకం యొక్క కట్టుబడుల వల్ల ఇవాళ ఆరు అంతస్తులటువంటి బిల్డింగ్ ఇవాళ నేలమట్టమైన పరిస్థితి ఉంది. కింద కార్మికులు కూడా పనిచేస్తున్నారని చెప్పేసి సమాచారం ఉంటుంది. ఆరుగుర, ఎనిమిది మంద, ఇద్దరు అనేది ఇంకా స్పష్టమైనటువంటి సమాధానం ఇంకా అక్కడ నుంచి లేదు, ఎవరికి ఇక అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే ఇవాళ భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో బహుళ అంతస్తుల నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. దీని అధికారులు కూడా కొమ్ము కాయడం వల్ల ఇవాళ ఇటువంటి ప్రమాదాలు కారణమవుతూ ఉన్నాయి. ఇవాళ ఏజెన్సీ ప్రాంతం వన్ చట్టం, బలమైన చట్టం ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో ఉంటే ఈ ప్రాంతాన్ని కాపాడకుండా ఇవాళ అధికారులు అంత బహుళ అంతస్తు ఆరు అంతస్తుల బిల్డింగ్ కడతా ఉంటే ఏం చేస్తారని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజానీకం కూడా అడిగే సందర్భం కనిపిస్తూ ఉంది. అందుకనే ఇది ఈ తప్పిదం అధికారుల తప్పిదం. ఇది అధికారులు ఆపకుండా, దాని మీద చర్యలు తీసుకోకుండా, నోటీసు లేకుండా ఉదాసీనంగా వ్యవహరించడం వలన ఇవాళ ఈ రకమైనటువంటి దారుణం జరిగింది. ఈ ఈ దారుణాలు భవిష్యత్తులో జరగకుండా ఈ భద్రాచలాన్ని కాపాడేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఈఓ గారిది, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిది, అలాగే ఆర్డీఓ గారిది, ఇక్కడ ఉన్నటువంటి పిఓ గారిది కూడా బాధ్యత ఉంది. ఈ బా ఈ ఈ కూలినటువంటి ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ కూలటానికి కారణాలు అనేకం ఉన్నాయి. అనేక సార్లు కూడా మేము అధికారులకు విన్నవించాము, ఈఓ గారికి కూడా విన్నవించాము. సార్, ఇది నాసిరకంతో కడతా ఉన్నారు, ప్రాబ్లం అవుద్ది, చుట్టుపక్కల ఇళ్ళ ఇళ్ళ మీద డాబాల మీద పడితే చనిపోయేటువంటి పరిస్థితి ఉంది, దీన్ని నాసిరకం కడుతున్నారు, ఒకసారి మీరు పరిశీలించని చెప్పేసి మేము మీడియా మీడియా మిత్రులుగా చాలామంది విన్నపి విన్నవించాము. అయినా సరే మా మాటలు పెడచెవిన పెట్టి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ పరిస్థితి కూడా ఎంత దారుణమైన పరిస్థితి ఉంది. భద్రాచలంలో అనేక బిల్డింగ్లు ఇట్లాగే ఉన్నాయి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా బాధ్యత వహించి వాటన్నిటి కూడా కట్టకుండా నిరోధించాలని చెప్పేసి మేము మీడియా ద్వారా మేము తెలియజేస్తాను.
లంబాడి కాలనీ ఒక్కలే వాళ్ళు తెలుసా? వాళ్ళు అటు ఉన్నది లోపల.
ఎన్బి న్యూస్ స్పెషల్ ఫోకస్ ఇక్కడికి వచ్చాము. అందరూ అధికారులంతా ఇక్కడ ఉన్నారు. జరిగిన తర్వాత ఉండటం కాదు, జరగకముందే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేది మేము ఎన్బి న్యూస్గా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం, అధికారులు చెప్తా ఉన్నాం.